వద్దురా వాళ్ళకి అనవసరం వెళ్ళిపోదారా మా అమ్మ జ్ఞాపకార్థం మా నాన్న కట్టిన గుడిని కూల్చేస్తుంటే ఎవరి అనవసరం ఎమ్మెల్యే గారు పోయారు కాబట్టి బై ఎలక్షన్ లో మన చెంగారెడ్డి గారికి ఆ టికెట్ ఇవ్వాల్సిందిగా నేను రికమెండ్ చేస్తున్నాను తప్పుగా అనుకోకండి అల్లుడైతే వారే కానీ వారిలో ఎవరో వచ్చారని విన్నాము వచ్చినోడు ఈడ పెరిగింది ఈడ రాజకీయాలు ఓడికింది తెలుసు ఓ పని చేద్దాం ఆ ఊర్లో మీటింగ్ పెట్టండి మేమందరం అక్కడికే వస్తాం నా మద్దతు మా బావకే అని ఒక్క మాట చెప్పించండి చాలు

మా ఓడు మటర్ అంట అంటాడు మీటింగ్ తేదీ ఫిక్స్ చేసేస్తాన బ్రహ్మ సముద్రంలో కలుద్దాం వచ్చినారు బాబు అమ్మాయి రాలా రాలా రేపు ఊళ్ళో మీటింగ్ పెట్టా విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తున్నారు అర్థం కాలే సినిమావ ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుండ రేపు స్టేజ్ పైన నువ్వు ఓడి వచ్చి నాకు మద్దతు ఇస్తున్నట్టు ఓ మాట మీరు ఏమి దండగా నేను చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పు బాబు పూజ పూర్తయింది మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము అండి మర్చిపోయా మీ అమ్మాయికి బట్టలు పెట్టడం మంది పెట్టొస్తా రేపుడు హైదరాబాద్ పోతా ఉన్నాడు నేను మాట్లాడి ఒప్పిస్తామా ఒక్కరోజుకి ఏమైతుంది క్వారీకి వచ్చినా వంట కదా ఏంది గుడి కడగలట అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా సచిందో తెలుసా మీ అమ్మ అమ్మ నా ఇద్దరు ఆక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ బుద్దాడకపోయిందిరా కట్నం కింద నేనే ఈ గనులిచ్చిన తిరిగి వెనక్కి రాకునేంత దూరం తేబాకు ఆపే రేయ్ ఇదే శివరు తూరి ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడు సంపేస్తా నేను మావాని చూడలే నీ నాయందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేశావు ఇప్పుడు మద్దతు కోసం నేను నేనేసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన భిక్షర నీ ప్రాణం మన్సూర్ పాతికేళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు ఏ కోనా నీకు పంచ కొనబుద్ధి కాల ఈ చీర కట్టుకుని ఊరేకో నేను ఒప్పించాలే ఉంటా అంటాడు ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వారే ఉండరు మహాకాళేశ్వర రెడ్డి గారి అబ్బాయి రుద్రకాళేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ఫోన్ మాట్లాడుతున్నాడా నాకు ఈ ఊరు కొత్త ఈ జనం కొత్త నా తండవే నన్ను ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు నాకు దాని గురించి ఏమీ తెలియదు నేను రాజకీయానికి పనికిరాను మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించింది మన అభ్యర్థి అచ్చర కాళేశ్వరి దేవి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆవిడికి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను మాకు రోడ్లు వేయడం తెలీదన్నారు రిజర్వాయర్లు కట్టడం తెలియదన్నారు బ్రిడ్జ్లు కట్టడం తెలియదన్నారు వీటన్నింటినీ సహించం కానీ మా నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు చూసే బాధ్యత మాది పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు అచ్చ వైదర్లా మాట్లాడినాడు కదన్న మాట మాత్రమే కాదురా ఒక్క నిమిషం ఆయనే కనపడ్డాడు అందరికీ 반칙 주신 아메이매